నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాకకు గనని వాలి కాంగ్రెస్ బాకీ కార్డుల పంపిణీ, సీనియర్ ఉపాధ్యాయుడి ఆత్మహత్య. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
KCR గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న నాయకత్వం.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ కార్డులోని హామీలను అమలు చేయాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నేత కౌశిక హరి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రూపొందించిన బాకీ కార్డులను ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజలను దగా చేసిందన్నారు. రామగుండం నియోజకవర్గంలో కూల్చివేత విధ్వంసం జరుగుతూ ఉందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఈ కార్డు
లేదు, మహిళకాయ 2500 ఇస్తామన్నారు, అవి కూడా మరి ఇక.
అవి కూడా లేవు. ఇప్పుడు అవన్నీ కలిపి ఇప్పుడు 20, వీటికి 22. అవును.
ఆయన ఇచ్చిన గారి పెద్ద కొడుకు లెక్క నేనైతే ఒక్క రోజు కాదండి, ప్రతి ఎగిలిపూల రోజు కట్టుకున్నా చీర నాకు ఇచ్చినందుకు అయితే. వీళ్ళందరినీ అడుగుతుంది.
అవును.
అవే దుర్గమాత రోజు నిమజ్జనం కూడా 30 చీరలు ఒక కాడ తెచ్చుకొని అవే కట్టుకున్నాం. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
అది పరిస్థితి ఘోరం నిజమే.
గట్లున్నది.
ఇది పెద్ద చర్చ నడుస్తుంది.
ఆ కేసీఆర్ అన్నట్టు కట్టె వరకు ఇస్తే ఉద్యమం చేయమంటే ఎవడు చేస్తాడు?
ఇస్తా అన్నారు, ఇస్తారా? ఇవ్వమ్మా, ఇట్రా. కార్డు ఇవ్వ.
ఇచ్చిరుగా కాంగ్రెస్ వాళ్ళు. ఏమని అన్నారంటే 2500 ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు ఇస్తలేరు. అవి 22 నెలల్లో 55,000 రూపాయలు బాకీ అయ్యారు మీకు, అవునా కదా? ఇప్పుడు ఇవన్నిటిని మేమందరం కూడా అడుగుతున్నాం. ఈ వృద్ధులకు పెన్షన్ అప్పుడు కేసీఆర్ 4000 పాతది వస్తుందా? ఎంత ఆయనకు వస్తా? అప్పుడు ఎన్నికల టైంలో వాళ్ళు ఏం చెప్పారు? 4000 ఇస్తామన్నారా లేదా? ఇస్తారా? మరి ఇవ్వకపోతే అడగాలనా లేదా వాళ్ళని? ఎప్పుడు అడుగుతాం? అడగమని ఇగో అప్పుడు కార్డు ఎట్లా ఇచ్చారు? గ్యారంటీ కార్డు అని. ఇగో ఇప్పుడు బాకీ కార్డు అని, బాకీ కార్డులు వచ్చినాయి. వాళ్ళని ఇచ్చినప్పుడు ఈ బాకీ కార్డు చూపెట్టు. మాకు బాకీ ఉన్నారు మీరు, ఆ పైసలు ఇచ్చినాకనే మమ్మల్ని ఓట్లు అడగాలని చెప్పు.
అవి ఇచ్చినాక మాకు రావాలి. జై తెలంగాణ.
అయిపోయిందా? దసరా స్టార్ట్ అయిందా?
దసరా అయింది, రాత్రి ఒకటి స్టార్ట్ అయింది.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. అయ్యో అమ్మాయి ఇక రా అమ్మా, రా. లేరు ఇప్పటికి 22 నెలల నుంచి వెళ్ళి 55,000 రూపాయలు ఇవ్వాలి.
ఇస్తలేరు. ఇయ్యాలి.
55,000 రూపాయలు బాకీ ఉన్నారు కదా, ఆ బాకీ కార్డులే ఇవో బాకీ కార్డులు అని
పోడు మంచిది అమ్మా, వచ్చి పట్టుకో.
పట్టుకో.
మనకు బాకీ ఉన్నాయి, వాళ్ళు వచ్చినప్పుడు అది చూపెట్టి అడగాలి.
బాకీ ఇట్లా చూపెట్టాలి, పట్టుకో, ఇట్లా పట్టుకో.
దీన్ని నాకు పైసలు లెక్క చెప్పు అంటే అయిపోయాయి.
తులం బంగారం ఏది, గ్యాస్ ఏది?
తులం బంగారం ఏది?
100 రూపాయలు ఫ్రీ వస్తలేదా
అన్నా సాయిబానికి నాకు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం ఇవ్వాలి. కాంగ్రెస్ బాకీలు మొత్తం ఇవ్వాలి.
ప్రజలు?
కాంగ్రెస్ బాకీ మొత్తము. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులో ఉన్నటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆనాడు ఇచ్చినటువంటి హామీలలో 2500 మహిళలకు, అదేవిధంగా 4000 రూపాయల పెన్షన్, స్కూటీలు, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్, కళ్యాణ లక్ష్మి తులం బంగారం, ఈ విధంగా వారు ఏవైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసపూరితంగా ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఎలా అమలు చేయాలి, నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు 45వ డివిజన్లో
రామగుండం కాన్స్టిట్యున్సీల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో మక్కాన్ సింగ్ చేస్తున్నటువంటి ఈ యొక్క ఇండ్లు కూలగొట్టే విధ్వంసం ఉందో, ఇవాళ న్యూ అశోక్ నుంచి ఆపోజిట్ నుంచి పెడితే మన రీగల్ షూ మార్ట్ వరకు, అదేవిధంగా బుక్క గులాల్ షాపులు, అదేవిధంగా వస్త్రమూట వ్యాపారులు, అదేవిధంగా ఓల్డ్ అశోక్ దగ్గర ఉన్నటువంటి వ్యాపార సముదాయాలన్నింటినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలగొడతా ఉంది. మేము దాన్ని ఆపుకోవాలి. ఇప్పటికైనా కానీ ఎవరైతే కూలగొట్టిర్రో ఆ షాపులందరికీ కూడా వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా నువ్వు కట్టే షటర్లల్లా వాళ్ళను ఓనర్షిప్గా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కూలగొట్టినవో వాళ్ళను రోడ్డు మీదకి తీసుకొచ్చినవో ఏదైతే ఆ చిన్న చిన్న వ్యాపారస్తులను వాళ్ళందరికీ కూడా ఏదైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా అదే ప్లేస్లో మళ్ళీ వాళ్ళకి కట్టిస్తామని చెప్పి మా పార్టీ తరఫున మేము తెలియజేస్తాం.
కార్మిక నేతగా కాకా వెంకటస్వామి అందించిన సేవలు శ్లాఘనీయమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి జయంతిని పురస్కరించుకుని గోదావరిఖని జీఎం ఆఫీస్ టర్నింగ్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూల మాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు. కాగా కేంద్ర మాజీ మంత్రి దివంగత గడ్డం వెంకటస్వామి కాకా 96వ జయంతిని సందర్భంగా వివేక్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రామగుండం రైల్వే స్టేషన్ వద్ద అనుమాస శ్రీనివాస్ జీన్స్ దక్షిణ మధ్య రైల్వే యూజర్స్ కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో కేక్ కట్టింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నదానాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి మల్లికార్జున్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొంగర శ్రీనివాస్, ముచ్చెర్ల వినోద్, రమేష్, కండె భాస్కర్, దుప్పటి శ్యామ్, ఊట్ల కిరణ్, గుర్రాల కుమార్ తదితరులు ఉన్నారు. అలాగే ఎయిటింగ్టన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జి వెంకటస్వామి జయంతి వేడుకలను జరగగా ఇందులో నాయకులు మారెల్లి రాజిరెడ్డి, చాగంటి శంకర్, చాట్ల సదానందం, దశరథం గౌడ్, మార్క రాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి తదితరులు ఉన్నారు.
ఇవాళ ఈ రామగుండానికి, పెద్దపల్లి పార్లమెంట్కి ప్రత్యేకమైనటువంటి వారి యొక్క పరిపాలన ఉండేది. ఈరోజు కూడా వారిని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా గొప్పగా గుర్తిస్తూ వారితో పాటు ప్రయాణం చేసిన రోజులను గుర్తు చేసుకుంటూనే ఉంటాం. చిరస్థాయిగా వారి యొక్క జ్ఞాపకాలు ఉంటాయి.
మరి కార్మిక నాయకుడిగా, కేంద్ర మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి. వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గౌరవిస్తూ గొప్పగా ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు అధికారికంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాలు పంచుకోవడం ఇది ఒక గొప్ప గౌరవం. మనం దీన్ని ఖచ్చితంగా ఉన్నా లేకున్నా కూడా మనం అధికారికంగా ఇదే మాదిరిగా చేసాం. భవిష్యత్తు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. వారి ఆశయాలను కొనసాగిస్తాం.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani కార్మిక క్షేత్రంలో అక్షరాలను దిద్దించిన సీనియర్ ప్రైవేట్ పాఠశాల కార్యనిర్వాహక ఉపాధ్యాయుడు గంట వెంకటేశ్వరరెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయన గత కొంతకాలంగా తీవ్ర మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. వెంకటేశ్వరరెడ్డి ఈరోజు తెల్లవారుజామున గోదావరిఖని మార్కండేయ కాలనీలోని తన ఇంటి బంగళా రెండో అంతస్తు పైకి వెళ్ళాడు. కిందికి దూకాడు. బలమైన గాయాలతో గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటన మీద వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాగా ఈయన మృతి పట్ల పలువురు తమ సంతాపాన్ని ప్రకటించారు, వెలిబుచ్చారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.